మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే రోజుకి పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి. కానీ ప్రపంచంలో కొన్ని దేశాల్లో మాత్రం ఈ రూల్ వర్క్ అవ్వదు. అవును, కొన్ని ప్రదేశాల్లో సూర్యుడు అస్తమించలేడు. అంటే ఎప్పుడు డే లైట్గానే ఉంటుంది. అలాంటి అద్భుత దృశ్యం ఆర్క్టిక్ సైకిల్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇక్కడ వేసవి కాలంలో కొన్ని నెలల పాటు ఇరవై నాలుగు గంటలు సూర్యుడి వెలుతురే ఉంటుంది. అందుకే ఈ ప్రాంతాలను చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తుంటారు. ఎక్కువసేపు సూర్యుడు ఉదయించే దేశాల్లో ముందుగా చెప్పుకోవాల్సింది నార్వే. ఇదే కారణంగా దీనిని land of the midnight sun అని కూడా అంటారు. మే నుంచి జూలై వరకు ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటలు వెలుతురు ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో దాదాపు ఇరవై గంటల పాటు డే లైట్ ఉంటుంది. అలాగే ఐస్లాండ్ కూడా ఆర్క్టిక్ సైకిల్ దగ్గరగా ఉండడం వల్ల వేసవిలో ఇక్కడ కూడా సూర్యుడు చాలాసేపు అస్తమించడు. అందుకే ఇక్కడ వాటర్ ఫాల్స్, గ్లేషియర్స్, వాల్కెనోస్ చూసేందుకు ఎక్కువ మంది వెళ్తుంటారు. ఇది కాకుండా ఫిన్లాండ్, స్వీడన్, కెనడాలోని కొన్ని ఉత్తర ప్రాంతాల్లో కూడా ఇలాగే ఎక్కువ రోజులు డే లైట్ కనిపిస్తుంది. సో రాత్రి లేకుండా ఎప్పుడు డే లైట్లోనే జీవించడం మీకు ఎలా అనిపిస్తుంది? ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలనిపిస్తుందా? కమెంట్ చేసి చెప్పేసేయండి. మరిన్ని intrestingfacts కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.